హలో అండి నమస్తే వెల్కమ్ టు హిమాస్ కిచెన్ ఈరోజు మన ఛానల్లో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి ముందుగా మొదటి టిప్ వచ్చేసి మనం సాంబార్ చేసినా లేదంటే ఏదైనా పులుసుకూరలు చేసినా చింతపండుని నానబెట్టి రసం అనేది తీస్తూ ఉంటాము ఇలా చింతపండు నుంచి రసం తీసిన తర్వాత ఆ పిప్పిని పడేస్తూ ఉంటాము ఆ చింతపండు పిప్పని పడేయకుండా అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంతో మన ఇంట్లో రాగి చెంబులు కానీ లేదా ఇత్తడి పూజా సామాన్లు ఏమన్నా ఉంటే కనుక వాటిని సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి పాతకాలం నాటి పద్ధతిలో ఇలా చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు ఇక్కడ నేనైతే రెండు రాగి చెంబుల్ని క్లీన్ చేసి చూపిస్తానండి మీరు ఇదే మిశ్రమంతో ఇత్తడి వస్తువులను కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఆ చింతపండు తగిలిన వేలతో జస్ట్ అట్లా రుద్దితే చాలు చూడండి మీకు ఎలా కలర్ వస్తుందో మనం నిమ్మ ఉప్పుతో క్లీన్ చేస్తూ ఉంటాం చాలా మంది నిమ్మ ఉప్పుతో క్లీన్ చేసినవి వెంటనే అయితే కలర్ మారిపోతాయండి మనం క్లీన్ చేసినప్పుడు బాగా తెల్లగా వచ్చేస్తాయి తర్వాత ఒక పది నిమిషాలకి మళ్ళీ కలర్ అనేది మారిపోతుంది కానీ ఇలా పాతకాలం పద్ధతిలో ఇలా చింతపండు ఉప్పు కలిపి ఇలా కనుక మనం ఎత్తడి రాగి వస్తువులను క్లీన్ చేసామనుకోండి మనకి కనీసం వారం రోజులైనా సరే ఈ మిరప అలాగే ఉంటుందండి ట్రై చేయండి మనం చింతపండులో ఉప్పు కలుపుకున్నాం కదండి ఆ మిశ్రమంతో అయితే మనం ఏ వస్తువులను క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వస్తువులను ఒకసారి నీటితో తడపాలి ఇలా తడిపిన తర్వాత ఇలా ఈ చింతపండు మిశ్రమం తీసుకొని బాగా ఈ విధంగా రుద్దుకోవాలి చూడండి ఎక్కువ శ్రమ పడి రుద్దాల్సిన పని కూడా లేదండి చక్కగా మనం ఒకసారి ఇట్లా రుద్దితే చాలు చక్కగా మనకి రాగి చెంబులు అయితే మంచిగా కలర్ వస్తున్నాయి రోజు కూడా మనం ఇలా ఏవైనా పులుసుకూరలు లేదా సాంబార్ అలా చేసినప్పుడు ఈ చింతపండు పిప్పిని పడేయకుండా ఏదైనా ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మనం డైలీ పూజా సామాన్లు క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసి కలుపుకొని చక్కగా ఇలా పూజా సామాన్లను అయితే క్లీన్ చేసుకోవచ్చు ఇలా రెండు చెంబులను రుద్దానండి రుద్దిన తర్వాత అయితే కడిగి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా తెల్లగా వచ్చేసినాయో మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత షైనింగ్ అయితే ఉంటాయండి ట్రై చేయండి వేస్ట్గా పడేసి ఈ చింతపండు పిప్పితో అయితే ఇలా మన ఇంట్లో రాగి వస్తువులు ఇత్తడి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత పొడి క్లాత్తో తడేం లేకుండా తుడిచేసుకోవాలండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం డైలీ కూడా కుక్కర్ అనేవి వాడుతూనే ఉంటాం కదండి రైస్ ఉండడానికి లేదా పప్పు ఉండడానికి కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము కొన్ని రోజులకి ఈ హ్యాండ్లు అనేది లూజ్ అయిపోయి మనకి అసలు కుక్కర్ పట్టుకోవడానికి కూడా వీలవదు ఇది లూజ్ అయిపోయి మనం పట్టుకునే కాడ అనేది ఊడిపోతూ ఉంటుంది ఆ కుక్కర్ కి స్క్రూలు అనేవి లూజ్ అయినప్పుడు మనం వాటిని టైట్ చేయడానికి స్క్రూ డ్రైవర్లు అలాగే టెస్టర్లు అనేవి వాడుతూ ఉంటాము అందరి ఇళ్లలో స్క్రూ డ్రైవర్లు టెస్టర్లు ఉండవు కదండి అలాంటి వాళ్ళు ఇలా ఒక స్పూన్తో చక్కగా స్పూన్ వెనక వైపుకు తిప్పుకొని దాంతో కనుక మనం ఇలాంటి స్క్రూల్ని అయితే టైట్ చేసుకోవచ్చు టిప్ నచ్చితే లైక్ చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ఇలాంటి ప్రెజర్ కుక్కర్ లో చికెన్ కానీ లేదా మటన్ కానీ ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోదు కొంచెం నీచు వాసన వచ్చినట్టు ఉంటుంది అలా నీచు వాసన వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ఒక బిర్యానీ ఆకును కాల్ చేసి ఈ కుక్కర్లో ఆకును పెట్టేసేయాలండి ఇలా కాల్చి ఆరిపోయిన తర్వాత పెట్టేసి మూత పెట్టేసేయండి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి చక్కగా ఆకంతా అంతా కూడా చక్కగా కాలిపోతుందండి తర్వాత నీట్గా వాష్ చేసేయండి ఇంకా స్మెల్ అనేది ఉండదు ఇలాగే కడాయిలో అయినా కూడా చేసుకోవచ్చండి పైన ఒక మూత పెట్టేస్తే సరిపోతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ప్రతి ప్రతిరోజు కూడా వంటల్లో అయితే యూజ్ చేస్తూ ఉంటాము ఈ చిన్నలపాయలకు ఉన్న పొట్టును తీయాలంటే కనుక గోరలు అనేవి నొప్పి వస్తూ ఉంటాయి ఈ చిన్న టిప్ అయితే మనం ఎన్ని కేజీల వెల్లుల్లినైనా సరే ఈజీగా పొట్టు అనేది తీయచ్చండి ఇలాంటి టీ జల్లుడు ఒకటి ఉంటే చాలు చక్కగా వెనక వైపుకి తిప్పేసుకొని ఆ జల్లుడి పైన మనం ఇలా ఒక వెల్లుల్లి రబ్బను పెట్టి చూడండి ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి చక్కగా మనకు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి ఇలాంటి ఒక టీ ఫిల్టర్ ఉంటే చాలు మనకి చక్కగా ఎన్ని కేజీల వెల్లుల్లినైనా సరే ఈజీగా పొట్టు అనేది తీసేయచ్చు అందరి ఇళ్లల్లో కూడా ఇలా టీ ఫిల్టర్లు ఉంటాయి కదండి చక్కగా ఇలా ఒక వెల్లుల్లి రబ్బను తీసుకొని ఇలా చక్కగా ఒకసారి ఈ వెల్లుల్లి రబ్బంది ప్రెస్ చేసామంటే చక్కగా మనకి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది ట్రై చేయండి అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి గోర్లు నొప్పి లేకుండా ఎన్ని కేజీల వెల్లుల్లి రెబ్బలనైనా సరే ఈజీగా తీయొచ్చు అలాగే మరొక పద్ధతిలో కూడా వెల్లుల్లి పొట్టును చాలా సింపుల్గా అయితే అండి చాకుతో ఈ వెల్లుల్లి రెబ్బకు ముందు వైపు ఉన్న అలాగే వెనక వైపు ఉన్న తొడిమల్ని అయితే కట్ చేసుకోండి ఇలా కట్ చేసుకుంటే చూడండి మనకి ఆ పొట్టు తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది మీరు ఏ పద్ధతిలో అయినా సరే మీకు రెండు టిప్స్ అనేవి షేర్ చేశానండి మీకు ఏ టిప్ వీలుగా ఉంటే ఆ టిప్తో అయితే ఈ వెల్లుల్లి రెబ్బలకు పైన ఉన్న పొట్టును అయితే చాలా ఈజీగా తీయొచ్చండి ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి పిల్లలందరూ కూడా ఇలాంటి ప్లాంక్స్ అనేవి వాడుతూ ఉంటారు ఒక్కొక్కసారి ఇలా ఇరగ కొట్టుకొస్తారు కదండీ ఇలా ఇరగొట్టిన తర్వాత మనం ఏం చేస్తాం ఇంటికి తెచ్చిన తర్వాత బయటపడేస్తాము కానీ అలా బయటపడేయకుండా సమ్మర్ వచ్చింది కదండి ఎప్పుడైనా ఇంట్లో కరెంట్ పోయినప్పుడు చక్కగా మనకి కర్రతో పని లేకుండా ఇలా ఈ ప్లాంక్ను అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ టిప్ అండి ఒక రెండు నాఫ్తలిన్ బాల్స్ తీసుకొని ఇలా ఒక పేపర్లో వేసి బాగా పౌడర్లో అయితే చేసుకోవాలి మనం రోట్లో అయినా కూడా దంచుకోవచ్చండి కానీ తర్వాత రోల్ అంతా మనకు అదే స్మెల్ వస్తుంది కాబట్టి నేనైతే ఇక్కడ ఈ విధంగా న్యూస్ పేపర్లో వేసి ఇలా ఒక చపాతి కర్ర తీసుకొని మెత్తని పౌడర్లా అయితే చేసుకుంటున్నాను చూడండి రెండు నాఫ్తలిన్ బాల్స్ని కూడా ఈ విధంగా పౌడర్లా చేసుకున్నాను తర్వాత ఒక జగ్గుతో ముప్పా వంతు వరకు నీళ్ళని తీసుకున్నానండి తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకుని నాఫ్తలిన్ బాల్ పౌడర్ని వేసేసుకున్నాను ఇందులోనే ఒక మూత వరకు డెటాల్ వేసుకుంటున్నానండి మీరు డెటాల్ లేకపోతే ఇందులో కంఫర్ట్ అయినా కూడా వేసుకోవచ్చు ఇప్పుడు మనకి ఈ నీళ్ళల్లో ఈ డెటాలు అలాగే ఈ నాఫ్తలిన్ బాల్ పౌడరు అంతా కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మన అందరిళ్లలో ఇలాంటి వేస్ట్ బాటిల్స్ చాలా ఉంటాయి కదండి ఏదో ఒక బాటిల్ తీసుకోండి మీరు తీసుకున్న నీళ్లు పట్టే విధంగా చిన్నది కానీ పెద్దది కానీ ఇలా వీలుగా ఉండేలా చూసి తీసుకోండి తర్వాత పైన ఉన్న క్యాప్ తీసేసి పిన్నిస్తో కానీ ఏదైనా సూత్తో కానీ మూతకు హోల్స్ అనేవి పెట్టుకోవాలండి చూడండి మూత అంతా కూడా ఈ విధంగా హోల్స్లో అయితే పెట్టేశాను ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని మనం ఈ బాటిల్లో అయితే పోసేసుకోవాలి చూడండి మనకి ఈ నాఫ్థలిన్ బాల్ పౌడర్ అలాగే డెటాలు ఇవన్నీ వేసాం కదండీ ఇది మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మనకు పదిహేను ఇరవై రోజుల వరకు అయితే వస్తుంది ఈ లిక్విడ్ అనేది మనకు మనకి లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే చక్కగా మనకి పదిహేను ఇరవై రోజుల వరకు అయితే వస్తుంది మనం నైట్ పడుకునే ముందు షింకులో కనుక ఇలా ఒకసారి ఈ వాటర్ స్ప్రే చేసామనుకోండి అందులో నుంచి బొద్దింకలు ఈగలు రాకుండా ఉంటాయి అలాగే వాష్రూమ్లో కూడా ఈ విధంగా పిల్లలు వెళ్ళి సరిగ్గా నీళ్లు పోయకుండా వస్తూ ఉంటారు గల కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది అలాంటప్పుడు కూడా ఈ బాటిల్ని ఒకటి బాత్రూంలో పెట్టామనుకోండి చక్కగా ఏ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు అలాగే వాష్ బేసిన్లో కానీ ఇలా వాష్రూమ్స్లో కనుక మనం ఇలా రోజు కూడా స్ప్రే చేసామనుకోండి ఈ హోల్ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి కూడా బొద్దింకలు నుసుపురుగులు అనేవి రాకుండా ఉంటాయి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం డైలీ కూడా మిక్సీ జార్స్ అనేవి వాడుతూ ఉంటాం కదండి కొన్ని రోజులకి ఈ మిక్సీ జార్ మూతలకి ఉన్న రబ్బర్ అనేది లూజ్ అయిపోయి మనం ఏవైనా మిక్సీ వేసామనుకోండి చట్నీలు కానీ ఏమైనా మసాలా పొడ్లు వేసామనుకోండి పైకి చిందుతూ ఉంటాయి అలాంటప్పుడు ఈ విధంగా ఒక రబ్బర్ కనుక మిక్సీ జార్ మూతకు వేసామనుకోండి మనం చట్నీలు వేసినా కూడా పైకి అనేది చిందదు అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం ప్రతిరోజు కూడా అన్నం అనేది వండుతూ ఉంటాం కదండీ అన్నం వండేటప్పుడు కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు ఎక్స్ట్రా పోసుకోండి ఈ అన్నము ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బాగా గంజి అనేది చిక్కగా ఉంటుంది కదండి ఇప్పుడు ఇలా ఒక చిన్న గిన్నెలో ఇలా టీ పోసే జాలీ గరెట ఉంటుంది కదా అది పెట్టేసుకుని ఒక రెండు మూడు గంటల గింజని ఇందులో పోసుకోవాలి ఇది అలిగరిటలోకి వచ్చిన అన్నాన్ని ఉడుకుతున్న అన్నంలో అయితే వేసేసుకోండి ఇప్పుడు ఈ గంజిని పూర్తిగా చల్లారనివ్వాలి పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది బాగా చిక్కబడుతుందండి ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి ఆడవాళ్ళకి కొంతమందికి హెయిర్ ఫాల్ ఉంటుంది అలాగే చుండ్రు ఎక్కువ ఉంటుంది జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఎక్కువ ఊడిపోతూ ఉంటుందండి అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి అసలు జుట్టు ఎక్కువ ఊడిపోదు మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ ప్యాకెట్ తీసుకోండి నేనైతే ఇక్కడ సన్ సిల్క్ తీసుకుంటున్నాను మీరు తలస్నానం చేసేటప్పుడు ఏ షాంపూ అయితే ఉపయోగించుకుంటారో ఆ షాంపూని గంజిలో వేసేసుకోండి ఒకసారి స్పూన్ తో మొత్తం ఈ షాంపూ గంజిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి మీరు తలస్నానం చేసేటప్పుడు ఇంకా ఈ షాంపూతో ఈ గంజి షాంపూ కలిపిన మిశ్రమంతో కనుక తలస్నానం చేయండి వారానికి ఒకసారి చేయండి చక్కగా మీకు జుట్టు అనేది అసలు ఊడదండి అలాగే చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం బాత్రూమ్స్ లో షాంపూని ఇలా ఒక సగం ప్యాకెట్ వాడి మిగిలిన సగంని అలా పెట్టేస్తే కింద పడిపోతూ ఉంటుందండి అలాంటప్పుడు అయితే షాంపూ ప్యాకెట్ నిలబడి ఉండాలంటే ఇలా ట్రై చేయండి ఒక ఫ్లక్కర్ తీసుకుని ఇలా షాంపూ ప్యాకెట్ కి పెట్టేసి ఇలా పెట్టారనుకోండి చక్కగా నిలబడుతుందండి ఇంకా షాంపూ పోతుందేమో అని భయం కూడా ఉండదు టిప్ నచ్చితే లైక్ చేయండి అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము ఒక చిన్న బౌల్ తీసుకోండి ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి సాల్ట్ వేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ ఒక వన్ రూపీ ప్యాకెట్ ఉంటే అది వేసేసుకోండి ఏ షాంపూ అయినా పర్లేదండి నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ యూజ్ చేస్తున్నాను దీనిపైన లవంగాలు అందరిళ్లలో ఉంటాయి కదండి ఒక ఐదు ఆరు లవంగాలు తీసుకొని అక్కడొకటి అక్కడొకటి ఈ సాల్ట్ లో గుచ్చుకోవాలి ఇప్పుడైతే దోమలు బాగా ఎక్కువగా ఉంటాయి కదండీ ఈ షాంపూ అలాగే ఈ లవంగా స్మెల్ కయితే దోమలు అయితే అసలు ఇంట్లో ఉండవు చక్కగా ఇలా లవంగాలను గుచ్చుకున్న తర్వాత ఈ గిన్నెను తీసుకెళ్లి బెడ్రూమ్ లో కానీ లేదా మీ ఇంట్లో ఎక్కువ దోమలు ఎక్కడా ఉంటున్నాయి అనుకుంటున్నారు ఆ ప్లేస్ లో కనుక ఈ బౌల్ పెట్టేసుకున్నారు అనుకోండి అసలు దోమలు అనేవి ఉండవండి బయటకు అయితే పారిపోతాయి టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి నెక్స్ట్ టిప్ అండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ రాసుకుంటూ ఉంటారు లేదంటే చదువుకుంటూ ఉంటారు చలిగా ఉందని చెప్పి ఫ్యాన్ ఆపితే దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయండి దోమలు ఎక్కువ ఉన్నాయని ఫ్యాన్ వేస్తూ ఉంటారు ఈ ఫ్యాన్ వేస్తే చూడండి పేపర్లు అనేవి ఎగిరిపోయి వాళ్ళు రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా కూడా చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుంది అలాంటప్పుడైతే ఆడపిల్లలకి పెట్టే టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదండి అది ఒక పిన్ తీసుకుని చక్కగా ఈ విధంగా పెట్టేశారు అనుకోండి అక్కడక్కడ పేపర్ ఊగుతుంది కానీ అయితే లేగవదండి అలాగే నెక్స్ట్ టిప్ అండి ఇప్పుడైతే కనుక పచ్చిమిర్చి ఈ విధంగా సన్నకాయలు వస్తున్నాయి ఇవైతే చాలా బాగా ఘాటుగా అండి మనం డైలీ కూడా కర్రీస్ లో పచ్చిమిర్చి అనేవి కట్ చేస్తూనే ఉంటాము చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కనుక పిల్లల్ని ఎత్తుకోవాలన్నా లేదా పిల్లలకి స్నానం చేయించాలన్నా పిల్లలకి కూడా చేతులు మొహం వండుతుందేమో అని భయపడుతూ ఉంటారు అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి బొటన వేలు కింద ఈ విధంగా స్పూన్ పెట్టుకొని ఒక లబ్బర్ బ్యాండ్ వేసుకోండి తర్వాత పచ్చిమిర్చిని తీసుకొని స్పూన్ వెనక పెట్టేసి చక్కగా ఈ విధంగా చాక్ తో అయితే కట్ చేసుకోండి మనకు అసలు చేతికి ఘాట్ అనేది ఉండదండి చాలా సింపుల్ గా అయితే కట్ చేసుకోవచ్చు అసలు ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా ఒక స్పూన్ ఉంటే చాలండి మనం ఎన్ని పచ్చిమిర్చిని అయినా సరే చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు అలాగే ముక్కలు కాదు చీలికలు కావాలన్నా కూడా మనకి ఎలా కావాలంటే అలా అయితే చూడండి ఈ విధంగా చీలికలు అయినా సరే కట్ చేసుకోవచ్చు లేదా చిన్న చిన్న ముక్కలు కావాలన్నా చిన్న చిన్నగా అయినా సరే కట్ చేసుకోవచ్చు అండి ఇంకా మనం అసలు ఈ పచ్చిమిర్చి ఘాటుకి చేతులు మండుతూ ఏమో పిల్లలకి స్నానం చేయించాలన్న భయం కూడా ఉండదు ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా ఇలా పచ్చిమిర్చిని అయితే ఎన్ని ఎన్ని పచ్చిమిర్చి అయినా ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు చూడండి చిన్న చిన్న ముక్కలైనా సరే ఇలా చీలికలైనా సరే మీకు నచ్చినట్లుగా అయితే కట్ చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ టిప్ ఎండా చూసేద్దామండి ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా చాకుతో అయితే పైన ఉన్న పొట్ట అంతా కూడా తీసేసేయండి ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక ఈ చలికాలంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా బాగా దగ్గు జలుపుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు మనం దగ్గు సిరప్పులు తాగిన వెంటనే అయితే ఉపశమనం రాదండి మనం సిరప్ తాగిన తర్వాత కనీసం రెండు మూడు గంటలైనా సరే ఈ దగ్గు అనేది ఉంటుందండి త్వరగా అయితే తగ్గదు అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి అల్లం ముక్కకి పైన ఉన్న పొట్టంతా తీసేసి ఒకసారి కడిగేయండి తర్వాత ఈ అల్లం పైన ఒక చిటికటి సాల్ట్ ని ఈ విధంగా అప్లై చేయండి మొత్తం కూడా అల్లం పైన అంతా కూడా సాల్ట్ని పట్టించిన తర్వాత ఈ విధంగా ఒక సన్నని చాకు కానీ లేదా ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని అల్లాన్ని ఇందులో గుచ్చుకోవాలి ఇలా గుచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేడి చేసుకోవాలండి చూడండి ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ మంచిగా వేడయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి ఇలా ఒక రెండు నిమిషాలు వేడైతే సరిపోతుంది మరీ ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం ఉండదండి ఇలా ఒక రెండు నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది అల్లాన్ని ఒక నిమిషం పాటు చల్లారని ఇవ్వాలి ఇలా ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత చాకు నుంచి తీసేయండి ముందే అయితే చాక్ కూడా కొంచెం వేడిగా ఉంటుందండి చేపెట్టొద్దు ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి రెండు నిమిషాల తర్వాత ఇలా అల్లం మొక్కను బయటకు తీసి మీరు కనుక దగ్గు జలుబతో బాగా ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు ఈ అల్లం మొక్కను డైరెక్ట్ గా అట్లా నోట్లో పెట్టేసుకోండి నమలకుండ బొగ్గను పెట్టుకోండి దాని నుంచి వచ్చే రసం మింగుతూ ఉంటే కనుక మనకు త్వరగా అయితే దగ్గు జలుబు నుంచి ఉపశమనం కలుగుతుందండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనం కొత్త దువ్వెనలు తెస్తూ ఉంటాము కొత్త దువ్వెనలు తెచ్చినప్పుడు తలదూకుంటున్నప్పుడు ఈ దువ్వెనకు ఉన్న పళ్ళు అనేవి బాగా షార్ప్ గా ఉండి మనం తల తలదూకుంటున్నా కూడా కొంచెం మంటలాగా అనిపిస్తుందండి అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి నెయిల్ పాలిష్ తీసుకొని కొంచెం లైట్ గా కనుక పళ్ళు మొదట్లో ఈ విధంగా అప్లై చేశారనుకోండి చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి చక్కగా ఉంటది స్మూత్ గా ఉంటదండి దువ్యాన్ అయితే ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము ఇక్కడ నేను తీసుకున్న దువ్వాన్ని చూడండి బాగా మురికి పట్టి జిడ్డు జిడ్డుగా ఉందండి ఈ దువ్వాన్ని మనం సింపుల్ గా అయితే చొక్క నీళ్లు లేకుండా చాలా సింపుల్ గా అయితే క్లీన్ చేసుకుందామండి ఈ దువ్యాన్ మీద మన ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి నేనైతే ఇక్కడ పాంట్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను మీ దగ్గర ఏది ఉన్నా సరే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఈ విధంగా దువ్వెన మీద ఈ విధంగా చల్లుకోవాలి ఇప్పుడు పనికిరాని టూత్ బ్రష్ ఉంటుంది కదండి ఆ బ్రష్ ఒకటి తీసుకోండి ఈ బ్రష్ తో కనుక మనం చక్కగా రుద్దుకున్నాం అనుకోండి చక్కగా అందులో ఉన్న మట్టి అంతా కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుందండి నార్మల్ గా మనం ఈ దువ్వెనలు క్లీన్ చేయాలంటే సర్ఫ్ లో నానబెడతాం లేదా సోప్ వేసి రుద్దుతూ ఉంటాము కానీ అలా సబ్బు సర్ఫ్ తో పని లేకుండా చక్కగా ఈ విధంగా కొంచెం పౌడర్ వేసి ఈ విధంగా అన్నారంటే చూడండి దువ్వాన్ని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా క్లీన్ చేసుకోండి దువ్వెన్ లో ఉన్న మట్టి అంతా చూడండి ఎలా వచ్చేస్తుంది నల్లగా చాలా సింపుల్ మెథడ్ లో అయితే మనం దువ్వెల్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి ఇంట్లో ఎన్ని దువ్వెనలు ఉన్నా అన్నిటిని కూడా సింపుల్ మెథడ్ లో అయితే క్లీన్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు తర్వాత ఏదైనా క్లాత్ నీట్గా తుడిచేసేయండి మనకి దువ్వెన్లు కొత్తవిగా రెడీ అవుతాయి ఈ వీడియో నచ్చిందా అండి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయండి అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో